ఇప్పుడే అనుకున్నాం కదా సినిమా ఇండస్ట్రీలో హల్చల్ చేయడం చాలా ఇంపార్టెంట్ అని. ఆ విషయం బాగా తెలిసిన నార్త్లో కొందరు నటీమణులు ఎందుకో స్లో అయ్యారు, పెద్దగా వార్తల్లో కనిపించడం లేదు. ఇంతకీ ఎవరా ఉత్తరాది భామలు చూసేద్దాం పదండి.
ఎందుకో ఉన్న పలానా సైలెంట్ అయ్యారు ఆలియా భట్. ఎప్పుడూ ఏదో సినిమాతోనో, స్టేట్మెంట్తోనో, యాక్టివిటీతోనో యాక్టివ్గా కనిపించే ఈ లేడీ గత కొన్నాళ్లుగా హల్చల్ చేయడం లేదు. వర్క్లో బిజీగా ఉన్నారా, లేకుంటే రాహా పనుల్లో మునిగిపోయారా అనే టాక్ షురు అయింది. గేమ్ చేంజర్ లేడీ కియారా పరిస్థితి కూడా దాదాపు ఇదే. గేమ్ చేంజర్తో సౌత్లో మళ్లీ ఓ రౌండ్ సినిమాలు చేయడం గ్యారంటీ అని కియారా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు ఆడియన్స్. అయితే ఆ సినిమా ఫ్లాప్ కావడంతో వారితో పాటు కియారా కూడా హట్ అయినట్టున్నారు. పెద్దగా వార్తల్లో లేరు ఈ బ్యూటీ. జాన్వీ కూడా ఎందుకో ప్రస్తుతం సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. సౌత్లో జాన్వీ చేసిన దేవరా హిట్ అయింది. రామ్ చరణ్ సినిమా షూటింగ్ జరుగుతోంది. అయినా జాన్వీ పెద్దగా సౌండ్ చేయడం లేదు. తిరుమల ట్రిప్తోనో మరో ఫోటోషూట్తోనో లైమ్లైట్లో ఉండే ఈ బ్యూటీ ఇప్పుడు పెద్దగా కనిపించడం లేదు. జాన్వీ మాత్రమే కాదు, కృతి సనన్ కూడా సేమ్ ఇలాగే ఫీల్ అవుతున్నారు జనాలు. సిల్వర్ స్క్రీన్ మీద కనిపించక చాన్నాళ్లైందనే మాటలు ఉన్నాయి. రీసెంట్గా ధనుష్ సినిమా స్టార్ట్ చేశారు కృతి సనన్. అంతకు మించి ఆమె గురించి పెద్దగా చెప్పుకోదగ్గ విశేషాలైతే లేవు. కల్కి సుమతి, దీపికా పదుకోన్ మాత్రం ప్రస్తుతం మాతృత్వాన్ని ఆస్వాదిస్తున్నారు. వీళ్ళందరూ సౌత్ సినిమాలు చేయకపోవడమా, లేకుంటే లైఫ్లో కాస్త పాజ్ బటన్ నొక్కడమా, రీజన్ ఏంటో గాని జనాలు మాత్రం బాగా మిస్ అవుతున్నారు.